విజయవాడలో ప్రముఖ ఆంజనేయ స్వామి దేవాలయాల్లో ఒకటైన పున్నమ్మతోటలోని ప్రసన్నాంజనేయ స్వామి గుడి శ్రీరామనవమి ఉత్సవాలను అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఈ సంవత్సరం యాభైవ శ్రీరామనవమి ఉత్సవాలను జరుపుకుంటున్న సందర్భంగా అత్యంత వైభవంగా ఈ ఉత్సవాలు నిర్వహించారు. స్థానికులు, నగరంలోని పలు ప్రాంతాల్లోని భక్తులు ఈ ఉత్సవాలకు హాజరయ్యారు. మొదటగా పూజ మొదలుగా చేసుకునే గణపతి పూజ పుణ్యావచనము, రక్షసూత్ర ధారణ, అలాగే యజ్ఞోపవీత ధారణ, ఎనిమిది మంది దంపతులకు దంపతి తాంబూలాలు, పాద ప్రక్షాళన, మహాసంకల్పం, తరువాత జీలకర్ర బెల్లం, మంగళసూత్ర ధారణ, ఆ తరువాత తలంబ్రాల కార్యక్రమం. ఎంతో వైభవంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని ఆలయ ప్రధాన పూజారి కోసూరి విజయసారథి గారు, ఆలయ ఉప పూజారి ధనుకోట లక్ష్మీ నరసింహమూర్తి గారు, వల్లభజోస్యుల పవన్ కుమార్, పరమాత్ముని రామారావు తదితరులతో పాటు స్థానికులు, భక్తులు ఎంతో మంది ఈ శ్రీరామనవమి సందర్భంగా జరిగే శాంతి కళ్యాణానికి హాజరై అయ్యవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. అనంతరం అందరికీ అన్నప్రసాద వినియోగ జరిగింది. అలాగే రాబోయే పదమూడో తేదీ కూడా శ్రీరామనవమి ఉత్సవాలను పురస్కరించుకుని అన్నప్రసాద వితరణ జరుగుతుందని ఆలయ ఆర్గనైజర్లు తెలియజేశాయి. Mahaadevam హైందవమే సర్వోన్నతం. జై శ్రీరామ్.
ముందుకురా. ముత్యారా.